ఈరోజు జరిగిన గంగపుత్ర అడ్వకేట్ రాష్ట్ర సమావేశంలో గంగపుత్ర అడ్వకేట్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షుడిగా పాక సజ్జన్ కుమార్ ఎన్నికైనారు. వర్కింగ్ ప్రెసిడెంట్గా మరంపల్లి భూపతి, ప్రధాన కార్యదర్శిగా పల్లికొండ అరవింద్ ఎన్నికైనారు. అసోసియేషన్ చీఫ్ అడ్వైజర్గా దేశబోయిన రఘు, అడ్వైజర్గా ఆర్ మాధవీలత, అసోసియేషన్ ఆఫీస్ బేరర్లు 15 మంది, వివిధ జిల్లాల నుంచి కమ్యూనిటీ సభ్యులుగా 19 మంది ఎన్నికైనారు. బీసీఏ సమస్య పరిష్కారానికి 5 మెంబర్ లీగల్ కమ్యూనిటీని ఎన్నుకోవడం జరిగింది.
రంగాపూర్ గ్రామం, వంగూరు మండల్, నాగర్ కర్నూలు జిల్లా. మా ఊరు మొత్తంలో, మా ఉమ్మడి మహబూబ్ నగర్ డిస్టిక్లో నేను ఒకనే ఎల్ఎల్బి చేశాను. నేను సంవత్సరం నుంచి సీనియర్ దగ్గర ప్రాక్టీస్ చేస్తున్నాను. ఎమ్మెల్యే గారికి నా యొక్క విన్నపం ఏంటంటే, మేము గత సంవత్సరం నుంచి నేను ప్రాక్టీస్లో ఉన్నా. కోర్టులో చూస్తున్నటువంటి పరిణామాలు ఏంటంటే, ఒక సామాజిక వర్గానికి మాత్రమే, ఈవెన్ జడ్జిలతో సహా ఒక సామాజిక వర్గానికే సపోర్ట్ చేస్తున్నారు. అయితే సార్ని నేను కోరేది ఏంటంటే, కోర్టులలో ఉన్నటువంటి ఏజీపీలుగా, జీపీలుగా, పీపీలుగా ప్రమోట్ చేసేది రాజకీయ ప్రోద్బలంతోనే కాబట్టి మీ యొక్క సపోర్ట్ మా అలాంటి యువతకు అవసరం. ఇందులో చాలామంది మన గంగపుత్ర ముద్దు బిడ్డలు అడ్వకేట్గా ఉన్నారు కాబట్టి కొంతమంది పేర్లు మేము తర్వాత మీటింగ్ పెట్టుకొని ఎవరెవరైతే అర్హులుగా ఉన్నారో వారి పేర్లు మీ ముందుకు తీసుకొస్తే రాజకీయంగా మీరు చేయాల్సినటువంటి సపోర్ట్ను అందరి తరఫున కోరుకుంటూ నా యొక్క ఉపసేనను ముగిస్తున్నాను.